మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలో పర్యటించిన ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు పటేల్ వన మహోత్సవం సందర్భంగా మొర్రిగూడలో మొక్కలు నాటి జన్నారం మండల కేంద్రంలో నిర్వహించబడుతున్న ఎంపీటీసీల వీడ్కోలు సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదవీ విరమణ పొందిన ఎంపీటీసీలకు శుభాకాంక్షలు తెలిపారు. ఎల్లప్పుడూ ప్రజాసేవలో ఉండి ప్రజల మనసులలో చోటు పదిలపరుచుకుని ఇంకా ఉన్నత పదవులు అలంకరించాలని అన్నారు.
మహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. వన మహోత్సవ కార్యక్రమం. మరి వనాల్ని రక్షించాలి, చెట్లని నాటాలి, మరి పచ్చదనాన్ని పెంచాలి, పర్యావరణాన్ని మనం కాపాడాలి. ఓజోన్ పొరది ఇప్పటికే దెబ్బతిని మరి వాతావరణంలో పూర్తి స్థాయిలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. మరి వర్షాలు సరైన టైంలో పడక మరి చలికాలం, వానాకాలం, ఎండాకాలం ఈ కాలాలన్నీ కూడా తారుమారుతున్న పరిస్థితి మన అందరికీ తెలిసిన విషయమే. అందుకే ఒక బృహత్తరమైన కార్యక్రమం వనాన్ని కాపాడాలని ఆలోచనతో మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి మొన్న గౌరవనీయులు ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారితో ఆదిలాబాద్లో ఏర్పాటు చేశాం. మరి నా నియోజకవర్గ పరిధిలో మరి ఈరోజు మొరిగూడలో వన మహోత్సవ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. నేను కోరుకునేది ఒకటే, ప్రతి పౌరుడు, ప్రతి రైతు, ప్రతి ఒక్కరు చెట్లు నాటే కార్యక్రమాన్ని చేపట్టండి, పర్యావరణాన్ని కాపాడండి. ఈరోజు పర్యావరణాన్ని మనం ఎంతగా కాపాడితే మనకు అంతా మంచిగా ఉంటుంది, ఆక్సిజన్ శాతం పెరుగుతుంది. అదేవిధంగా మన వాతావరణంలో కూడా మార్పులు చాలా రకాలుగా మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంటుంది. మరి వాతావరణంలో మార్పులు జరగాలంటే, ఎండాకాలం పూర్తి స్థాయిలో తగ్గాలంటే, వర్షాలు కూడా మనకు అనుకూలంగా వర్షాలు పడాలంటే తప్పకుండా చెట్లు అనేవి చాలా ముఖ్యం. కాబట్టి చెట్లని ప్రతి ఒక్కరం కట్ చేయడమే చూస్తున్నారు తప్ప వాళ్ళు పెంచే కార్యక్రమాన్ని ఎవరు కూడా చేపడతలేరు. అదేవిధంగా మరి మండల ఆఫీసులలో, ఎంపీడీ ఆఫీసులలో మరి ప్రకృతి వనాలు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రతి గ్రామ పంచాయతీ కూడా మొక్కల్ని అందిస్తాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి జీపీ స్థాయిలో కూడా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వనోత్సవం కార్యక్రమంలో పాటుపడాలి, ప్రతి ఒక్కరు కూడా మొక్కలు నాటాలని కూడా విజ్ఞప్తి.